విజయవాడ వేదికగా ఈ నెల ఇరవై మూడవ తేదీన జరిగే విప్లవ పార్టీలైన రెండు డెమోక్రసీ పార్టీల ఐక్యత సభను జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్టిపాటి వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ఒంగోలులోని మాదాల నారాయణ స్వామి భవనంలో జరిగిన గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా కామ్రేడ్ చిట్టిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, భూమి భుక్తి విముక్తి కోసం నక్సల్బరీలో ప్రారంభమైన విప్లవోద్యమం విప్లవమై లక్ష్యంగా పీడిత ప్రజలను సమీకరించే లక్ష్యంతో పార్టీలు బయలుదేరాయని అన్నారు. ఈ యాభై సంవత్సరాల కాలంలో అనేక విజయాలు సాధించిందన్నారు. అనేక చీలికలు కూడా ఏర్పడ్డాయన్నారు. ఫలితంగా విప్లవోద్యమం తీవ్ర నష్టాలకు గురైందని గుర్తించిన నేపథ్యంలో చీలికలను నివారించడానికి ఈ నెల ఇరవై మూడవ తేదీన విజయవాడ కేంద్రంగా ఐక్యం కాబోతున్నాయని అన్నారు. మిగతా విప్లవ శక్తులు కూడా ఆలోచించి భారతదేశంలో పెరుగుతున్న ఫాసిజం ప్రమాదాన్ని గుర్తించి రాజ్యాంగంపై జరుగుతున్న దాడికి వ్యతిరేకంగా పోరాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి సిఎస్ సాగర్, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి పద్మ, అరుణోదయ రాష్ట్ర అధ్యక్షులు జాలన్న, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు కె నాంచర్లు, ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆర్ మోహన్, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజశేఖర్, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు ఎస్ భారతి, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై మూడో తేదీన రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు విలీనం సభ హైదరాబాద్ విజయవాడలో జరగబోతా ఉంది ఈ నెల ఇరవై మూడో తేదీన. అందువలన మిగతా విప్లవ శక్తులు కూడా ఆలోచించి భారతదేశంలో పెరుగుతున్న ఫ్యాసిజం, భారతదేశంలో రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించి రాజ్యాంగాన్ని గౌరవించకుండా పీడిత ప్రజల హక్కులను హరిస్తూ ఒకే దేశం ఒకే చట్టం అని చెప్తూ భారతదేశంలో నుండి వివిధ మతాలు, కులాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఏటిని గౌరవించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఈ స్థితిని దృష్టిలో ఉంచుకొని భారతదేశంలోని విప్లవకారులందరూ ఐక్యం కావాలని, అలాగే వామపక్ష ప్రజాతంత్ర శక్తులు సమస్యల ప్రాతిపదిక మీద ఐక్యంగా ఐక్యాచరణతోటి ఉద్యమించాలని ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపునిస్తున్నది.